ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అక్రమ వ్యాపారులకు అమ్మవారే సాక్షి. కలియుగ దైవం శ్రీనివాసుని ధర్మపత్ని శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధిలో అక్రమ వ్యాపారాలకు అంతే లేకుండా పోతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి నిర్లక్ష్యం, తిరుచానూరు గ్రామపంచాయతీ వారి అత్యుత్సాహం కలిసి అమ్మవారి భక్తులను నిలువు దోపిడీ గురి చేస్తున్నారు. అమ్మవారి సన్నిధిలో ఎలాంటి అనుమతులు లేకుండా 50 పైగా షాపులు నిర్వహించుకుంటూ అధికారులతో కుమ్మక్కై భక్తులు నిట్ట నిలువున అధిక ధరలతో నిలువు దోపిడీ చేస్తున్నారు. వీరి ఆగడాలు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా ఎలాంటి స్పందన లేకపోవడం శోచనీయం. అమ్మవారి దర్శనానికి ఒక్కసారి వచ్చిన భక్తులు వీరి వైఖరితో, వీరి వికృత చేష్టలతో భయపడిపోయి రెండోసారి అమ్మవారి దర్శనానికి రావాలంటే హడలెత్తిపోతున్నారు. ఎప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రంగంలోకి దిగి పటిష్టంగా తనిఖీలు నిర్వహించి ప్రక్షాళన చేపట్టకపోతే భక్తులు తిరుచానూరు అమ్మవారి దర్శనానికి రాకుండా పోయే పరిస్థితి వస్తుంది.
కిందకు పోనీకుండానే
మజ్జిగ మజ్జిగ మజ్జిగ.
ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పెడుతూ జనాలను రండి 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 అని పీడించి మరీ వసూలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరికి పర్మిషన్ ఉంది, ఎవరికి లైసెన్స్ ఉంది, ఏం అర్థం కాని పరిస్థితి. వీళ్ళకంతా దేవస్థానం పర్మిషన్ ఇచ్చిందా లేదో తెలియదు కానీ మాడవీధులకి అంకితమవుతున్నారు. మాడవీధుల్లో కూడా ఇంతటి అక్రమాలు జరుగుతున్నా కూడా దేవస్థానం వారు పట్టించుకోకుండా.
బత్రి.
సేమ్ നമ്മൾ അവിടെ തന്നെ കൊടുത്തേ, നമ്മളെ കയറി എടുത്തേ.